అమ్మా, నీ చిన్ని కృష్ణుడు యదుకులాలంకారుడై లోకోత్తర వీరుడై యశోవిరాజితుడై ఉండుటకు కారణము నీ ఆశీర్వాద బలంతో పరిమళించి ఈ వెన్నముద్దల ప్రభావమేనమ్మా.
ఆయనతో ఈ పరంధాముడికి ఏలనయ్యా ఈ పరధ్యానం?
చెప్పమందువా తల్లి? నీవు జోకొట్టినా నిద్రపట్టని చిన్నారి వయస్సులో అమ్మా నాకేదైనా కథ చెప్పమని నేను అల్లరి చేసినప్పుడు నన్ను ఒడిలోకి తీసుకుని జోల పాడుతూ జ్ఞాపకం ఉన్నదా తల్లి?
ఇనకుల వంశుడౌ దశరథేశుని పుత్రులు రామలక్ష్మణుల్ జనకజ రామపత్ని పితురాజ్ఞ శిరంబున దాల్చి మువురు వనములకేగా జానకిని వైరముతో గొనిపోయే రావణుండనుచును నీవు చెప్ప వినినంతనే ఆగ్రహమంది లక్ష్మణ ధనువిటు తెమ్మనంటి గదా దాగునే పూర్వభవానుబంధము. ఆ.
ఆ రామావతారము నాటి అనుబంధమే ఇప్పుడు నా మనస్సును ఆకట్టుకున్నదమ్మా. నా నిమిత్తమున దేశ బహిష్కృతుడైన నా భక్తుడు ఆంజనేయుడు గంధమాదన పర్వతం మీద
రామచంద్ర, రఘుకులేంద్ర, నీ నిరుపమాన కరుణా కటాక్షమునకై అనుక్షణము పరితపించుతున్నాను. నిరంతరము తారక రామ మంత్రాక్షరీ మత్త చిత్తుడనై తదీయ దర్శనాపేక్షతో తపించుచున్నాది. నాకు నీ దర్శనమే కాదా, ఈ దాసాను దాసునిపై దయ రాదా? ఏనాటికైనను కనికరించి నీవు రావలసినదే కాని నీ దర్శనార్థినై వచ్చుటకు నేను బహిష్కృతుడను కదా. ప్రభో, నీవేళ రావు. ఈ దుర్గమ గంధమాదన పర్వత శిఖరాగ్ర సంచారమున నీ సుందర సుకుమార పాదార విందములు కందిపోవునని.
రామా రామా అని నా కోసమై విలపిస్తూ ఆక్రోశిస్తున్నాడమ్మా.
అందుక ఈ పరధ్యానము, ఈ ఆకస్మిక ప్రయాణము. నీలమేఘశ్యామ,
అమ్మా,
నీ చేత ధనుర్బాణం లేవి, తోడుగా సీత ఏది, నీడగా లక్ష్మణుడేడి? నాయనా, నిగమాగమ నిర్మాతం, నీకు తెలియని ధర్మమే ఉన్నది. ఏదో ఒకనాటికి జీవాత్మలన్నీయు పరమాత్మలో చేరవలసినవి. భక్తుడే భగవంతుని సన్నిధికి రాగలడు నాయనా.
తథాస్తు జనని, తథాస్తు.
స్వామి, స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ.
ఎవరది?
తల్లి, నువ్వెవరు తల్లి?
శ్రీకృష్ణ దాసిని. చెల్లి, శ్రీవారి దాసిననుచున్నదే.
వారితో నీకేం పని?
చాలా ఆంతరంగిక విషయము తల్లి. భద్ర, ఆంతరంగికమనుచున్నదే. శ్రీకృష్ణ మందిరం ఎచ్చట తల్లి?
కాళింది, మందిరమే అడుగుతున్నది. ఒకవేళ శ్రీవారు చేరదీసి.
భద్ర, ఈ దాసి ఏ రాశిలోనిదే? పదహారు వేలలోనిదా లేక తొమ్మిదవదా? అపచారము, అపచారము. జగన్నాథ, జగన్నాథ, శరణు శరణు.
నాగిని, ఇదే నీకు నా అభయం.
అభయం కూడా ఇచ్చుచున్నారే
పరమాత్మ, ఆ గరుత్మంతునకు ఆహారము కాకుండా నన్ను మా నాగజాతిని కాపాడండి స్వామి.
నాగిని, సూచితివి కదా మా రాణివాసము. కొందరికి నీ ఉనికి అనుమానకారి కావచ్చును, మరికొందరికి ఆందోళనకారి కూడా కావచ్చు.
చచ్చే ఇచ్చుటిన్నచో ఈమె ప్రాణమునకే అపాయకారి కావచ్చు.
కనుక నీకు శ్రేయోదాయకమైన మార్గమును బోధించదను. లెమ్ము. గంధమాదన పర్వతము పైని భక్త ఆంజనేయుడున్నాడు. అతనిని ఆశ్రయింపు, నిన్ను రక్షించగలడు. నీకు శుభమగుగాక.
ఆజ్ఞస్వామి. స్వామి, పరమ వైష్ణవోత్తముడు, భాగవత శ్రేష్ఠుడైన గరుడునకు రక్తదాహమా, ఫలల భోజనమా?
విస్మయపడకు దేవి, దానికి కారణము కలదు. అలనాడు వినతా కద్రువుల కలహ కారణమున తన తల్లికి జరిగిన అవమానమునకు కలిగిన ఆ చిన్నారి హృదయము కరడుగట్టిన క్రౌర్యమునకు ప్రతిరూపమైనది. ఆ దురాగ్రహమే రాను రాను దావానలమై నాగజాతిని దగ్ధము చేయుచున్నది.
రామభక్త, రామభక్త, రక్షమా, రక్షమా.
ఎవరమ్మా నీవు?
నాగకన్యను, నాగజాతినే నిర్వంశము చేయ సంకల్పించిన గరుత్మంతునకు ఈనాడు ఆహారము కావలసిన అభాగ్యురాలను. అంజనీపుత్ర, అభయమిచ్చి రక్షించండి.
రాముడే దైవమని నమ్మి జీవించు వారికి ఎన్నడూ అభయమే తల్లి. ఏ రెండక్షరములు సకల మంత్రోపాసనకు మూలాధారములు, తత్వార్థ నిర్ణయ కారణములు, ఆ రామాను అక్షరద్వయము సత్యమునకు నిలయము, శాంతికి ఆలయం. శ్రీరామచంద్ర పదధ్యానమే పరమపద సోపానం.
ధన్యురాలను మహాత్మా, ఆ తారక మంత్రము నాకు ఉపదేశించండి.
ఇది పరమేశ్వర ప్రోక్తము తల్లి. దైవము, ధర్మము, జీవము, జీవనము సర్వము ఈ రామమేనని నమ్మి నిశ్చల చిత్తముతో ధ్యానించి నీ జన్మ చరితార్థము చేసుకో.
గురుదేవా, కృతార్థురాలను.
జై శ్రీరామ్.
సత్య నారాయణ నారాయణ. రతీ మన్మధుల వంటి మీ పూజ్య దంపతుల కాపురం చూసిపోదామని వస్తే చింతాక్రాంతమై చిందులు దొక్కుచూ వచ్చుచుంటి వేలనమ్మా.
మునీంద్ర, మీకును నేను చులకనైతినా?
ఎంత మాట తల్లి, నేను సదా నీ హితాభిలాషినే కదా. నీ వివాహ సంధానకర్త ఎవరు, జరిపించినదెవరు? నీ శ్రేయమే నా ధ్యేయము కదా సాత్రాజితి.
మునీంద్ర,
దిగులు పడకు తల్లి. ఆ అక్కడ ఏమైనా రగడ జరిగినదా?
చెప్పమందురా, ఈనాటి ఏకాంత సేవలో రుక్మిణి వంతు శిరము, నా వంతు పాదములను తేల్చినారు.
శ్రీవారే?
అవును స్వామి, అందరు సపత్నుల సమక్షములో నన్ను పాద సంవాహనము చేయు పరిచారికగా పరిగణించినారు.
ఎంత విపరీతము! సత్యాదేవియే శ్రీవారి అభిమాన దేవేరి అని పేరునకు పట్టమహిషి కాకపోయినా పెనిమిటి మీద పెత్తనమున నీదే పై చేయి అని.
అది జనఘోష, శ్రీవారి సంభాషణా చాతుర్యము. శ్రీవారి సత్యా విధేయత మా సన్నిధిలోనే. సపత్ని సమక్షమున మాకెప్పుడూ తలవంపులే.
ఆ?
నయగారములు నయవంచనలు ఆ నవనీత చోరునకు వెన్నతో పెట్టిన విద్య. వారి ఆంతర్యము ఆ బ్రహ్మదేవునకే తెలియవలే.